మనం నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు అనే నమ్మకం బలంగా ఉంటే మనం దేనికి భయపడం. ఎందుకు? నేను నమ్ముతున్నవాడు సర్వశక్తిమంతుడైనప్పుడు నేను ఏ శక్తికి భయపడాలి? కొంతమంది స్థలాలు తీసుకునేటప్పుడు కావచ్చు, ఇండ్లు కట్టుకునేటప్పుడు కావచ్చు, వాస్తును బట్టి స్థలాలు తీసుకోవటం, వాస్తును బట్టి కట్టుకోవటం మనం చూస్తుంటాం కదా. ఇది వాస్తుకు లేదు అని అంటారు. లేకపోతే ఏమవుతుంది? ఏదో అవుతుందనే కదా నీ భయం. ఏదో అవుతుందో భయపడుతున్నావు అంటే దేనికి భయపడుతున్నావు? వాస్తుకు భయపడుతున్నావు. అంటే వాస్తులో శక్తి ఉందనా? నువ్వు నమ్మిన ఆయన దేవుల్లో శక్తి ఉందనా? అంటే నువ్వు నమ్మిన దేవుల్లో శక్తి లేదు. ఎందులో ఉంది శక్తి? వాస్తులో ఉందన్నమాట. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావు, సరిగ్గా 3 రోడ్లు వచ్చాయి, మిరపకాయ కనబడింది, భయపడతారా? భయపడరా? భయపడిపోతారు. కొబ్బరికాయ కనబడింది, కోడిగుడ్డు కనబడింది, పర్లేలే అనుకుంటారా? లేదు, సడన్గా ఆగిపోతాం. ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాం, తుమ్మారు. ఈ తుమ్ముకు కూడా శక్తి ఉందా? అంటే మనం నమ్ముతున్న దేవుడు ఒకవైపు సర్వశక్తిమంతుడు అని చెప్పుకుంటూనే తుమ్ముకు భయపడటం, మిరపకాయకు భయపడటం, నిమ్మకాయకు భయపడటం, తాయెత్తుకు భయపడటం, ఇలా మీరు భయపడుతున్నారు అని అంటే మనకు అర్థం అవ్వాలి దేవుని సరిగా నమ్మలేదని. లేదా దేవుని నమ్మినా దేవుని యొక్క సర్వశక్తి లేదా దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో తెలియలేదు. నువ్వు నమ్ముతున్న దేవుడు సర్వశక్తిమంతుడు అని నువ్వు నమ్మితే మరలా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? వీటికి భయపడవలసిన పని లేదు.